చింతపల్లి మండల కేంద్రంలోని ప్రముఖ సాయిబాబా దేవాలయాన్ని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
చింతపల్లి మండల కేంద్రంలోని ప్రముఖ సాయిబాబా దేవాలయాన్ని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మంత్రికి ఘనంగా స్వాగతం పలికి ఆహ్వానించారు. దత్త జయంతి సందర్భంగా ఆలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తీర్థ ప్రసాదాలు, జ్ఞాపికను అందజేశారు.
సాయిబాబా అంటే మన తెలంగాణలో ఎక్కడ లేకుండా అంత సిస్టమేటిక్గా ఈ గో గోమాతతో పాటు ఇన్ని పూజా కార్యక్రమాలు, అన్నదానాలు నిర్వహిస్తూ నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకని దీన్ని నేను చెప్పిన గతంలో నిత్యాన్నదాన పథకానికి తప్పకుండా నా వంతు చేస్తానని చెప్పడం, కాకపోతే మధ్యలో ఎంపీగా ఐదేళ్ళు ఉండడం, మళ్ళీ అంతకుముందు ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా, మళ్ళీ ఇప్పుడు మినిస్టర్గా, సరే ఎన్నున్నా కానీ దేవుని భక్తులు. మేము కూడా వేణుగోపాల స్వామి నార్కట్పల్లి దగ్గర దాదాపు ఇరవై ఐదు కోట్లతోని దేవస్థానం కట్టించి మన కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామిని కూడా అక్కడ ఆహ్వానించడం జరిగింది. మేము ఆది శంకరాచార్య విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించబోతున్నాము.